ఎమ్మిగనూరు మండల పరిధిలోని కోటేకల్ గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీ తయ్యన్న గారు అనారోగ్యంతో బాధపడుతూ చికిత్స అనంతరం విశ్రాంతిలో ఉన్న విషయం తెలిసి బుట్టా ఫౌండేషన్ అధినేత, పార్టీ సీనియర్ నాయకులు శ్రీ బుట్టా శివ నీలకంఠ గారు కోటేకల్ గ్రామంలోని వారి నివాసానికి స్వయంగా వెళ్లి ఆయన్ని పరామర్శించారు. ఈ సందర్భంగా తయ్యన్న గారు త్వరగా కోలుకొని సంపూర్ణ ఆరోగ్యంతో సంతోషంగా ఉండాలని ఆకాంక్షిస్తూ దేవుని ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర బీసీసీఎల్ సంయుక్త కార్యదర్శి శ్రీ ముగతి విరూపాక్షిరెడ్డి గారు, ఎమ్మిగనూరు మండల యువజన విభాగ అధ్యక్షులు శ్రీ బనవాసి బసిరెడ్డి గారు, మిట్ట సోమాపురం సర్పంచ్ శ్రీ నరసింహులు గారు, మండల కార్యదర్శి తిమ్మాపురం బోయ బజారి గారు, గోనెగండ్ల మండల గ్రీవెన్స్ సెల్ అధ్యక్షులు గంజహల్లి ముల్లా రఫీక్ గారు, కడివెల్లి కృష్ణ గారు, సొగనూరు ప్రతాప్ గౌడ్ గారు, మాచ్మాన్ దొడ్డి శ్రీనివాసులు గారు, తిరుపతయ్య గారు, మిట్ట సోమాపురం రామాంజనేయులు గారు, అలాగే కోటికల్ గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.